బంజారాల ఆరాధ్య దైవం సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఐదవ జయంతి ఉత్సవాల్లో భాగంగా సోమవారం రోజున జరగబోయే జయంతి వేడుకలను జయప్రదం చేయాలని రాయపర్తి మండల గిరిజన నేతల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి మాలోత్ సురేష్ బాబు జాదవ్ అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా గుగులోత్ అరుణ్ నాయక్ పాల్గొని మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి సహా అన్ని నియోజకవర్గాల్లో సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. పాలకుర్తి నియోజకవర్గంలో కూడా ఎమ్మెల్యే యశస్విని ఆధ్వర్యంలో అధికారికంగా నిర్వహించాలని అన్నారు. తరతరాలుగా జాతీయ వివక్షతకు గురవుతూ ఆర్థిక, సామాజిక, రాజకీయ, సాంఘిక అభివృద్ధిలో వెనుకబడిన లంబాడీల అభివృద్ధి చేయాల్సిన బాధ్యత నేటి ప్రభుత్వాలపై ఎంతో ఉంది అని అన్నారు. దేశంలో బంజారా జనాభా సుమారు పద్నాలుగు కోట్లు. బంజారా ఆరాధ్య దైవమైన సేవాలాల్ మహారాజ్ జీవితం బంజారాలకే కాక యావత్ సమాజానికి ఆదర్శప్రాయం అని అన్నారు.
గోర్బాయ్ సేన రామ్ రామ్. ఈరోజు రాయపర్తి మండల కేంద్రంలో గిరిజన నాయకుల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యకర్తల ముఖ్య ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, మరి బంజారాల ఆరాధ్య దైవం ఇందిరమ్మ రాజ్యం చేయడానికి ముఖ్యంగా క్రియాశీలక పాత్ర పోషించినటువంటి మరి బంజారా బిడ్డలు, మరి బంజారాల యొక్క ఆరాధ్య దైవం అయినటువంటి సంత శ్రీ శ్రీ సేవాలాల్ మహారాజ్ యొక్క రెండు రెండు వందల ఎనభై ఐదు జయంతి వేడుకలు ఉత్సవాలు నిర్వహించుకోవటానికి ప్రతి తండాలో ప్రతి గూడాలలో జరుపుకోవాలనేసి మరి ఈ సేవాలాల్ జయంతి ఉత్సవాల కమిటీ పక్షాన కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో మరి రాష్ట్రంలో మరి అన్ని నియోజకవర్గాల్లో సేవాలాల్ జయంతి కార్యక్రమాలు అధి అధికారికంగా నిర్వహించినప్పటికీ మరి పాలకుర్తి నియోజకవర్గంలో మాత్రం ఇప్పటిదాకా అధికారికంగా కార్యక్రమం నిర్వహించలేదు. గౌరవ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మేడం గారికి ఒకటే విన్నవింపజేస్తా ఉన్నాం, ఈ గిరిజన నాయకుల పక్షాన మీరు తక్షణమే ఈ గిరిజనుల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతి ఉత్సవ వేడుకలను తక్షణమే నిర్వహించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మీరు ఈ జిల్లాలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య గిరిజన మరి గిరిజన సంఘాల నేతలందరినీ కూడా పిలిపించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా రేపు మరి రాయపర్తి మండల కేంద్రంలో గిరిజన నాయకుల మరి ఆధ్వర్యంలో సేవాలాల్ జయంతి మహారాజు యొక్క జయంతి నిర్వహించుకుంటా ఉన్నాం. దీనికి రాయపర్తి మండల పరిధిలో ఉన్నటువంటి అన్ని గిరిజన తండాలలో ఉన్నటువంటి గిరిజన బిడ్డలందరూ కూడా తరలి రావాలనేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.